ఆయన భార్యని నెల్లూరు పార్లమెంటుకు.
Song mixed by DJ Gabriel.
శ్రీకారం చేసిన మరుక్షణం నుంచి నవరత్నాల పేరుతో సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా రాజకీయాలే చేయకుండా అందరూ బాగుండాలి, పార్టీలకు సంబంధం లేదని సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందులో భాగంగా మన చెర్లోపాలెం గ్రామ పంచాయతీలో అర్హులైన ప్రతి లబ్ధిదారులకు సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యక్ష నగదు బదిలీతో అందించిన సహాయం 12 కోట్ల 20 లక్షలు. పరోక్ష ప్రయోజనాలు పెన్షన్స్ కానీ ఇతరత్ర పథకాలు కానీ 3 కోట్ల 89 లక్షలు. కులం, మతం, పార్టీలకు అతీతంగా చెర్లోపాలెం గ్రామ పంచాయతీలో లబ్ధిదారులకు చేసిన సహాయం ఈ 5 సంవత్సరాలలో 16 కోట్ల 9 లక్షలు మీకు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు కూడా ఊహించుండరు. ఫలాని పథకం పెట్టండి, పేరు పెట్టండి, మా అకౌంట్లో జమ చెయ్యండి అని మీరు ఎవరూ అడగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తానే సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి పేదలందరూ కూడా ఆర్థికంగా బలపడాలని, మహిళలందరూ కూడా అన్ని రంగాలలో ముందుండాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు మంచి మనసున్న మహారాజు, పేదలు బాగుండాలని కోరుకునేవాడు. ఈరోజు గ్రామ స్థాయిలో వాలంటీర్స్ వ్యవస్థను, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి పరిపాలనను మీ ముందుంచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గ్రామ స్థాయి నుండి పరిపాలన ఉంటే ప్రజలకు ఇబ్బందులు ఉండవు, కష్టాలు ఉండవు. వాలంటీర్సు, సచివాలయ సిబ్బంది అందుబాటులో ఉంటారు కాబట్టి అన్ని సమస్యల మీద స్పందిస్తారని చెప్పేసి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వాలంటీర్స్ వ్యవస్థను తీసుకొచ్చి ప్రభుత్వం ఇచ్చే పథకాలన్నీ కూడా మీకు అందుతున్నాయా లేదా అని చెప్పి అందరూ కూడా పసిబిడ్డలు వాలంటీర్స్ నిత్యం మీ మధ్య ఉంటూ మీ కష్ట సుఖాల్లో భాగస్వాములై ప్రభుత్వం ఇచ్చే పథకాలన్నీ కూడా మీకు అందిస్తున్నటువంటి వాలంటీర్స్ వ్యవస్థ భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా లేదు. 9 సార్లు మీరు మా కుటుంబాన్ని గెలిపించారు. మీ మధ్య ఉన్నాం, మీ కష్ట సుఖాల్లో భాగస్వాములైనాం, సంక్షేమ పథకాలు మీకు అందే విధంగా చేశాం, అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వాములైనాం. 5 సంవత్సరాలు కనిపెట్టుకుని తెలుగుదేశం పార్టీని ఈ 5 సంవత్సరాలలో కష్టపడ్డ వాళ్ళందరినీ పక్కన పెట్టి ఒక నడమంత్రపు సిరికి ఈరోజు టికెట్ ఇవ్వడం జరిగింది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి శ్రీమతికి, ప్రశాంత్ రెడ్డికి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎవరు? మొన్నటి వరకు మన పార్టీలో ఉండి రాజ్యసభ తీసుకొని 6 సంవత్సరాలు విలాసవంతమైన జీవితం గడిపి ఆయన భార్యకు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్గా వేయించి, ఢిల్లీలో 4 రాష్ట్రాలకు సంబంధించిన చైర్మన్గా వేయించి ఈరోజు మన పార్టీ వదిలి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు? నెల్లూరు టౌన్లో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి మనం టికెట్ ఇచ్చాము. కందుకూరులో ఒక బీసీ సామాజిక వర్గానికి మనం టికెట్ ఇచ్చాము. ప్రభాకర్ రెడ్డి ఇద్దరు రెడ్లకి ప్రతిపాదన చేశాడు. సీఎం గారు ఒప్పుకోలేదు. బీసీకి ఇవ్వాల్సిందే, ముస్లిం మైనారిటీ సోదరుడికి ఇవ్వాల్సిందేనని పట్టుబట్టాడు. దాంతో పార్టీ వదిలి వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు కోవూరులో ప్రశాంత్ రెడ్డి, నెల్లూరు పార్లమెంటుకు ప్రభాకర్ రెడ్డి బాగా డబ్బు సంపాదించుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకొని కోటీశ్వర్లు అయినారు. చాలా చాలా డబ్బు ఉంది. ఆ డబ్బు ఎత్తుకొస్తారంట, ఓటుకి 5,000 ఇస్తారంట. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. ఎవ్వరు కూడా వద్దనొద్దు. అది అక్రమంగా సంపాదించిన డబ్బే, అన్యాయంగా సంపాదించిన డబ్బే, మన జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని సంపాదించిన డబ్బు కాబట్టి మనం ఏమీ వద్దనబడలేదమ్మా. మీ మనసుల్లో జగన్ ఉన్నాడు, మీ గుండెల్లో ఫ్యాన్ గుర్తుంది. ఖచ్చితంగా మీరు పోలింగ్ బూత్లోకి పోయి ఫ్యాన్ మీదనే ఓటేస్తారు. ఆ డబ్బులు మాత్రం వద్దనొద్దు, బంగారంగా ఎంత ఇచ్చినా తీసుకోండి, ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుకు వేయండి. మీ అందరి ఆశీర్వాదం నాకు, జగన్మోహన్ రెడ్డి గారికి, విజయసాయి రెడ్డి గారికి ఉండాలి. నేను మీ మధ్య ఉన్నాను. నా కాలు బాగలేకపోయినా 1,1200 గడపలు తిరిగాను. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఇంటికి వచ్చాను. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు మీకు వివరించాం. మీ కష్ట సుఖాల్లో భాగస్వాములైనాం. మీ ఆశీర్వాదం నాకు, విజయసాయి అన్నకి, జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. ఒక్కొక్కరికి 2 ఓట్లు ఇస్తారు, 2 కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి గెలిపించాలి. పెద్ద కోటీశ్వరరాలు, నడమంత్రపు సిరి, రాజమాత, మధ్యలో ఆకస్మికంగా డబ్బు వచ్చింది ప్రభాకర్ రెడ్డి భార్య అయిన తర్వాత. అంతకుముందు ఆమె చరిత్ర ఏందో, ప్రభాకర్ రెడ్డి చరిత్ర ఏందో నెల్లూరులో కూడా మీరే విచారించుకోండి. ఈరోజు ఆయన దగ్గర డబ్బు ఉందని ఈ 5 సంవత్సరాలు నాతో ఉండి ఆ డబ్బుకి అమ్ముడు పోయినారు కొంతమంది నాయకులు. నన్ను వదిలేశారు కష్టకాలంలో. నేను మిమ్మల్ని నమ్ముకున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పేదవాళ్ళని నమ్ముకున్నాను. ఈరోజు డబ్బు ఉందని చాలా గ్రామాల్లో డబ్బున్న వాళ్లే మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు. ఈ 5 సంవత్సరాలు మీ మధ్య ఉన్నాను, మిమ్మల్ని నమ్ముకున్నాను, మీ కష్టాల్లో భాగస్వాములైనాను. 1,1200 గడపలు దొక్కాను. మీ ఆశీర్వాదం నాకు ఉండాలి. డబ్బుంటే వాళ్ళ దగ్గర ఉండొచ్చు, నాకు మీ అభిమానం, మీ గౌరవం నాకుంది చాలు. మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
Please subscribe my channel.